VSB ప్రేక్షకులకు నమస్కారం. మీరు ఎంతగానో ఆదరిస్తున్న మీ VSB TV ఇప్పటికే ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలతో మీ మన్ననలను పొందుతున్న మీ VSB TV సరికొత్త కార్యక్రమంతో మీ ముందుకొస్తుంది. అదే తెలుసుకుందాం. ఇందులో మీకు ఉపయోగపడే ఎన్నో విషయాలను తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక విషయానికి వద్దాం. గ్రీటింగ్ కార్డుల కథ ఏమిటి? కొత్త సంవత్సరం, పుట్టినరోజు, పెళ్లి రోజు, పండగ రోజుల్లో స్నేహితులు, బంధువులకు గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకోవడం మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఇలా కార్డులు ఇచ్చిపుచ్చుకోవడం ఎప్పుడు మొదలైందంటే సుమారు 600 ఏళ్ల క్రితం 14వ శతాబ్దంలో చేతిలో కాగితాలపై బొమ్మలు వేసి వాటిని యూరప్లో ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే వారనడానికి ఆధారాలు ఉన్నాయట. అప్పటి గ్రీటింగ్ కార్డులు ఇప్పటికీ లండన్ మ్యూజియంలో ఉన్నాయట. వీటిని ఎంతోమంది ప్రతి ఏటా సందర్శిస్తున్నారు. అచ్చు యంత్రం కనిపెట్టాక వీటి హంగామా పెరిగింది. మొదటగా జర్మనీ వాళ్ళు ప్రత్యేక సందర్భాల కోసం గ్రీటింగ్ కార్డులను ప్రింట్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత దేశ దేశాల్లో గ్రీటింగ్ కార్డులు ముద్రణ, అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. కార్డుల కంటే ముందే ఈజిప్ట్లో ఈ సంప్రదాయం మొదలైందని అంటారు. ఈజిప్టియన్లు చెట్ల బెరళ్లపై శుభాకాంక్షలు రాసి ఇష్టమైన వారికి ఇచ్చుకునేవారని చెబుతారు. కాగితం కొన్న తర్వాత రాతలన్నీ దాని మీదకు మారాయన్నమాట. మొత్తం 18 శతాబ్దం నుండి వీటి వాడుక పెరిగిపోయింది. ప్రఖ్యాత చిత్రకారులైన కేర్ గివరే, వాట్సన్ క్రేన్ లాంటి వారు రకరకాలైన డిజైన్లతో కార్డులు తయారు చేయించి ముద్రించేవారు. 19వ శతాబ్దం వచ్చేసరికి మదర్స్ డే, ఫాదర్స్ డే లాంటి ప్రత్యేక దినాలు పెరిగిపోవడంతో ఉత్పత్తి పెరిగింది. మీకు తెలుసా, అమెరికాలో ప్రతి ఏడాది 700 కోట్ల గ్రీటింగ్ కార్డులు అమ్ముడవుతాయి. వీటి విలువ 770 కోట్ల డాలర్లపై మాటే. బ్రిటన్లో ఏటా 100 కోట్ల పౌండ్ల వ్యాపారం జరుగుతుంది. ఒక మనిషి ఏడాదికి 20 కార్డులైనా అందుకుంటాడని అంచనా. ఏటా ఆన్లైన్ ద్వారా 50 కోట్ల గ్రీటింగ్ కార్డులు బట్వాడా అవుతున్నాయని అంచనా. బెల్జియంలో అతి చిన్న గ్రీటింగ్ కార్డును చేసి రికార్డు కొట్టేశారు. ఆగ్రాలో అతిపెద్ద గ్రీటింగ్ కార్డు చేశారు. దాని పొడవు 127 మీటర్లు. ప్రపంచవ్యాప్తంగా గ్రీటింగ్ కార్డులలో 60% క్రిస్టియన్ పండుగలకే అమ్ముడవుతున్నాయి. ఇక మా ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ VSB TV.